మేము పేర్ని నాని గారిని పవన్ కళ్యాణ్ గారు అలా చూసాం, పేర్ని నాని గారిని అలా చూసాం 2019లో. ఎందుకంటే కష్టం ఉంటే ముందుకు వచ్చే వ్యక్తి అప్పుడు. ఎప్పుడైతే 2019లో గెలిచాడో మనిషి మారిపోయాడు.
సేమ్ అండి, సేమ్. అసలు ఇంటర్వ్యూలో చెప్పే అతను కానీ ఆ బ్రహ్మనాయుడు కానీ మంచి పాయింట్ రేజ్ చేశారు. సేమ్ పేర్ని నాని గారు ఎలా మారారో పవన్ కళ్యాణ్ గారు అలానే మారారండి. పవన్ కళ్యాణ్ గారిని మేము అంతకుముందు చూసినప్పుడు ప్రశ్నించేవాడు ప్రతిదానికి. అసలు పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటంటే 2019కి ముందు ట్యాక్స్ కట్టేదానిక దేనికి ఈఎంఐ ఇన్కమ్ ట్యాక్స్ కట్టేదానికోసం కారు అమ్మాడు. డబ్బులు లేవు, అప్పులు ఆయనకి, పవన్ కళ్యాణ్ గారికి. ఇన్కమ్ ట్యాక్స్ కట్టేదానికి కారు అమ్మాడు. మామూలుగా ఇన్కమ్ ట్యాక్స్ దేనికి కడతారంటే ఒక 1000 కోట్లు ఉంటే ఏదో 2 కోట్లు ఇన్కమ్ ట్యాక్స్, 100 కోట్లు ఉంటే ఒక 10 లక్షలు ఇన్కమ్ ట్యాక్స్, ఇట్లా ఆదాయానికి ఇన్కమ్ ట్యాక్స్ కడతాం. కానీ ఇన్కమ్ ట్యాక్స్ కట్టేదానికోసం కారు అమ్మాడు. అది అర్థం కాలే మాకు. ఆ తర్వాత అంత ఇబ్బందుల్లో ఉన్న పవన్ కళ్యాణ్ మొన్న ఎలక్షన్ అఫిడవిట్లో 160 కోట్ల రూపాయలు చూపించాడండి డబ్బు. ఇంత ముందు ప్రశ్నించే పవన్ కళ్యాణ్ మారిపోయాడు, పవన్ కళ్యాణే మారిపోయాడండి. మా పేర్ని నాని అన్న మారడంలో తప్పు లేదుగా. పవన్ కళ్యాణే మారిపోయాడు. ప్రశ్నిస్తా అన్నాడు, ప్రశ్నించడం మానేశాడు. డిప్యూటీ సీఎం అయ్యాడు, సీఎం అవుతాను అన్నాడు. టీడీపీని తిట్టినాడు, పచ్చి పచ్చిగా తిట్టాడు లోకేష్ని, చంద్రబాబు నాయుడిని. ఈరోజు అదే పార్టీ ఇంకో 15 ఏళ్ళు ఉండాలి, సీఎంగా చంద్రబాబు నాయుడే ఉండాలి, మేము కలిసే ఉంటామని చెప్పి చెప్తున్నాడు. బీజేపీని తిట్టాడు, బీజేపీని పచ్చి పచ్చిగా పాచిపోయిన లడ్డు ఇస్తావని చెప్పి నరేంద్ర మోడీని లడేంగే అన్నాడు. ఈరోజు ఆయనకు భజన చేస్తే ఆయనకి చేతులు కట్టుకున్నాడు. పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా మారిపోయినప్పుడు ఆయన ప్రశ్నించరు మీరా? మీకు మా పేర్ని నాని అన్నే గుర్తుకొచ్చాడా ప్రశ్నించేదానికి? ఆయిల్ పట్టించారా మీరు, పెట్రోల్ పట్టించారా, అంతేనా? ఏం మారిపోయాడు? మీకు పెట్రోల్ డబ్బులు ఏమైనా రిటర్న్ లేదా? పవన్ కళ్యాణే మారంగా పేర్ని నాని అన్న మారడంలో తప్పు లేదు, సరేనా?